అనగనగా వేపలవారి పాలెం అనే చిన్న గ్రామంలో వీరన్న అనే గొర్రెల కాపరి జీవించేవాడు. వీరన్న భార్య చిన్న వయసులోనే చనిపోయింది. అతనికి ఉన్న ఒకే ఒక ఆత్మీయుడు కొడుకు రాజు. వీరన్నకు గొర్రెలే అన్నీ. వాటినే చూసుకుని జీవనం నెట్టేవాడు.
రాజూ, లెగుబాబూ, గొర్రెలను బయలుదేరుదాం. అవే మన జీవితం.
నాన్న, రోజూ ఇవేనా? నాకు ఈ గొర్రెల వెంట తిరగటం నా వల్ల అవ్వట్లేదు. నేను పట్టణానికి వెళ్ళి పెద్ద ఉద్యోగం చేయాలనుకుంటున్నాను.
వీరన్న కళ్లలో నీరు మెదిలింది. కాని ఏమీ అనకుండా నిశ్శబ్దంగా గొర్రెలతో బయలుదేరాడు. ఎండ మండినా వాన కురిసినా వీరన్న గొర్రెలతోనే తిరిగేవాడు. గడ్డికోసం, నీటికోసం మైదానాలు తిరిగి వాటిని కాపాడేవాడు. కాని రాజుకు మాత్రం తండ్రి కష్టం విలువైనదిగా అనిపించేది కాదు. స్నేహితులతో ఆడుకోవడం, తిరగడం తప్ప వేరే ఆలోచన లేదు.
రాజూ, ఒకరోజు నువ్వే ఈ కష్టం అర్థం చేసుకుంటావు బాబూ.
ఒకరోజు వీరన్నకు జ్వరం వచ్చింది.
రాజూ, ఈరోజు నువ్వే గొర్రెలను మేటకు తీసుకెళ్ళాలి బాబూ.
సరే నాన్న.
రాజు గొర్రెలను తీసుకెళ్లాడు కాని వాటిని గమనించలేదు. స్నేహితులతో మాట్లాడుతూ సమయాన్ని వృధా చేశాడు. సాయంత్రం గొర్రెలను తీసుకురాగానే ఒక గొర్రె కనపడలేదు.
రాజూ, ఒక గొర్రె తక్కువగా ఉంది. ఇది ఎలా జరిగింది?
అయ్యో నాన్న, ఒక గొర్రెపోతే ఏమవుతుంది? ఇంకా చాలానే ఉన్నాయిగా.
నీకు అవి జంతువుల్లా అనిపించవచ్చు, కాని నాకు అవే జీవితం. నీ చదువు, మన భోజనం, మన బతుకు అన్నీ వాటి ద్వారానే వస్తున్నాయి.
ఆ రాత్రి దీపం వెలిగిన ఇంట్లో వీరన్న తన కుమారుని పక్కన కూర్చుని చెప్పాడు.
నీ తల్లి బ్రతికున్నప్పుడు ఒక గొలుసు అమ్మి మనకి అన్నం తెచ్చిన రోజులు ఉన్నాయి. అప్పుడు ఈ గొర్రెలు లేకపోతే మనం బతకలేకపోయేవాళ్లం. ఒక గొర్రె పోవడం చిన్న విషయం కాదు రాజూ. అది కుటుంబంలో ఒకరిని కోల్పోయినట్లే.
రాజు నిశ్శబ్దంగా విన్నాడు. కాని అతని మనసు ఇంకా గట్టిగానే ఉంది. కొన్ని రోజులకి మళ్లీ రాజు అలసటతో గొర్రెలను వదిలేసి గమనించలేదు. ఈసారి రెండు గొర్రెలు పోయాయి. గ్రామస్తులు వ్యంగ్యంగా మాట్లాడారు. వీరన్న అంత కష్టపడి పెంచిన గొర్రెలను కొడుకు నిర్లక్ష్యంతో కోల్పోతున్నాడు. ఏమి లాభం? ఆ మాటలు విన్న వీరన్న లోపలనుంచే భగ్నమయ్యాడు. వీరన్న కన్నీళ్లు కారుస్తూ ఆ బాధవల్ల వీరన్న క్షీణించాడు. ఊరివారే అతన్ని పట్టణ ఆస్పత్రికి తీసుకెళ్లారు. డాక్టర్ ఒత్తిడివల్ల బలహీనమయ్యారు. ఇంకెక్కువ టెన్షనైతే ప్రాణానికి ముత్తు ఉంది.
ఆ మాటలు విన్న రాజు మనసు తట్టుకోలేకపోయాడు. తండ్రి పడకపై బలహీనంగా కనిపించడం అతనికి కళ్ళు తెరిపించింది. ఆ రోజు నుంచి రాజు మారిపోయాడు. ప్రతిరోజూ తానే గొర్రెలను వేటకు తీసుకెళ్లి జాగ్రత్తగా కాపాడేవాడు. తండ్రి చేసిన కష్టాన్ని అర్థం చేసుకుంటూ బాధ్యతగా మారాడు. కొన్ని నెలల్లో గొర్రెల సంఖ్య పెరిగింది. కుటుంబం మళ్లీ సంతోషంగా నిలబడింది.
రాజు, నువ్వు ఇప్పుడు నిజమైన కొడుకువయ్యావు. ఈ గొర్రెలు నన్ను బ్రతికించాయి. ఇప్పుడు నిన్నూ బ్రతికిస్తున్నాయి.
రాజు తండ్రి కాళ్ల దగ్గర కూర్చుని కన్నీళ్లు కారుస్తూ,
నాన్నా, క్షమించండి. ఇకపై ఒక్క గొర్రె కూడా పోనివ్వను. మిమ్మల్ని కూడా ఎప్పటికీ విడిచిపోను.
చిన్న తప్పు అని ఎప్పుడూ నిర్లక్ష్యం చెయ్యకూడదు. తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించడం పిల్లల మొదటి బాధ్యత. డబ్బు, నగర కలలు కన్నా కుటుంబం, విలువలు, కష్టపడి సంపాదించిన జీవనం ఇవే నిజమైన ధనం.